నమస్తే తెలంగాణ ప్రజలందరికీ, నేను TPJAC news channel. పేద ప్రజలందరికీ సమాచారం అందించడానికే ప్రతి ఒక్కరికి ప్రశ్నార్థకంగా సమాధానం ఉండేలా మాట్లాడుతున్న ప్రభాకర్. ఈరోజు ముఖ్య సమాచారం: ఇంట్లో తల్లి మృతదేహం చెంత 9 రోజులు. ఆమె అబ్బబ్బబ్బా, ఇంట్లో తల్లి మృతదేహం చెంత 9 రోజులట. ఆమె హఠాన్మరణంతో షాక్లోకి ఇద్దరు కుమార్తెలు. మణికట్టు గొంతు కోసుకొని ఆత్మహత్యాయత్నం. 3 రోజుల స్పృహ కోల్పోయిన అమ్మాయిలు. ఆ తర్వాత డిప్రెషన్లో మృతదేహం చెంతే. ఇన్నాళ్ళు డోర్లు క్లోజ్. దుర్వాసన పెరగడంతో బయటకు స్థానిక నేతను కలిసి అంత్యక్రియల సాయం కోరిన వైనం. ఘటనపై అనుమానం. అబ్బబ్బబ్బబ్బా, ఏంది 9 రోజులైందట చనిపోయి. ఎంత బాధాకరం పాపం, ఎంత బాధ వచ్చిందో తల్లికి. ఓకే, ధరలు దిగొస్తున్నాయి, కేంద్ర ఆర్థిక సర్వే ఆశాభావం. ధరలాట దిగొస్తున్నాయని కేంద్ర ఆర్థిక సర్వే ఆశాభావం వ్యక్తం చేస్తుంది. మార్చి నాటికి ఆహార ద్రవ్యోల్బణం తగ్గుముఖం. వచ్చే ఆర్థిక సంవత్సరం 6.3, 6.8% వృద్ధి. 2047లో నాటికి వికసిత్ భారత్ లక్ష్య సాధనకు 8% వృద్ధి అవసరం. పెట్టుబడులకు జీడిపిలో 35% పెంచాలి. ఏఐ, రోబోటిక్స్, బయోటెక్నాలజీ రంగంలో మరిన్ని మరిన్ని పెట్టుబడులు వేయించాలి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్లో మరియు రోబోటిక్స్, బయోటెక్నాలజీ రంగంలో మరిన్ని పెట్టుబడులు. 2030 నాటికి ఏటా 78.5 లక్షల కొత్త కొలువుల్ని సృష్టించాలి. దేశంలో వ్యాపార నిర్వహణలకు ఇంకా సులభతరం చేయాలి. ఆర్థిక సర్వేను పార్లమెంటుకు సమర్పించిన మంత్రి సీతారామన్. నేడే కేంద్ర బడ్జెట్ పార్లమెంట్లో ప్రవేశపెట్టనున్న నిర్మల. ఈరోజే కేంద్ర బడ్జెట్ని పార్లమెంట్లో పెట్టడం అనేది జరుగుతుందట, నిర్మలాదేవి చెప్తున్నారు. పేదలు, మధ్యతరగతిపై లక్ష్మీదేవి ఆశీస్సులుండాలి. బడ్జెట్ ముందు మోదీ వ్యాఖ్య. ఆవిష్కరణ, అభివృద్ధి మా ఆర్థిక విధానానికి ఆధారం. తొలిసారి విదేశీ జోక్యం లేదు, కాంగ్రెస్పై విసుర్లు. వాస్తవం చెప్పాలంటే పేదల పేర్లు చెప్పి ఎవడెంత దోస్తుందని అర్థం కాని పరిస్థితి ఉంది మోడీ గారు. ప్రతి ఒక్క పొలిటీషియన్ వాస్తవానికి ఏ తలసరి ఆదాయం, నెలసరి ఆదాయం, ప్రభుత్వ, నేను ఒక్కటే కోరుకున్న ఈ సందర్భంగా, ప్రభుత్వ సొమ్ము ప్రజలకు చెందుతుందా, పాలిటిక్స్కి చెందుతుందా, బినామీ అకౌంట్లలో పోతుందా? రాజకీయాలు రాష్ట్రాన్ని వెళ్తున్న ఏ పేపర్ చూసినా పేదోని గురించి ఎక్కడ ఉండదు, చిన్నగా వస్తే తప్ప. పాలిటీషియన్ సంబంధించిన ఎంత డేంజర్గా వస్తే చూపెడతా. ఎందుకంటే ప్రభుత్వ సొమ్ము ప్రజలకు చెందట్లేదు, 100% రాసిస్తా. నెక్స్ట్, నేను కొడితే మామూలుగా ఉండదు కేసీఆర్ చెప్తుండు. నేను కొడితే మామూలుగా ఉండదు అని కేసీఆర్ చెప్తుండు. కట్టే లేకుండా నిలబడు చాలు అని రేవంత్ రెడ్డి అంటుండు.
ఈ రాజకీయ సవాలు తప్ప రణరంగం ఉందా? పేపర్ మొత్తం చూస్తే, V6 paper చూస్తే మొత్తం కాంగ్రెస్కు ఫేవర్గా ఉంటుంది. మన దేవస్కు పంపించి కొన్ని కోట్ల బడ్జెట్ వస్తుంది, పెట్టుబడులని వస్తుంది. అది వచ్చినప్పుడు ఇవ్వండి దయతలిసి. ఏ పేపర్ స్టేట్మెంట్ అయినా వచ్చిన తర్వాత, ప్రజలకు ఉపయోగపడ్డ తర్వాత ఇవ్వాలి. ఇక్కడ చూడు, మన లేలే నాయకులు ఎట్లా పెట్టారు. కేసీఆర్ గారేమో నేను కొడితే మామూలుగా ఉండదని కేసీఆర్ అన్నాడు. కట్టే లేకుండా నిలబడు చాలనేమో రేవంత్ రెడ్డి. వీళ్ళిద్దరు ఫైటింగ్లో పేపర్ రాసుడు తప్ప ప్రజల ప్రయోగాల కోసం ఉన్నదా? పేద ప్రజలు వాడుకొని ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేస్తున్న రాజకీయ నాయకులు 100%. ప్రతి ఒక్కరికి ఒక దేవుని దయవాళ్ళు ఒకటి తెలుస్తుందా బాగుండు. ఇక్కడ బడ్జెట్ రిలీజ్ అయినప్పుడు ఎవరి అకౌంట్లోకి ఎంత పోతుంది అన్నది తెలుస్తుందా? మొన్న ఏది ఇంత పడుతుంది అనగానే ఒక్కొక్క మీడియా వాళ్ళు కూడా ఇక్కడ సరిగా పనిచేయట్లేదని 100% రాయొచ్చు. ప్రజలారా, మీకు ఒక క్వశ్చన్ వేస్తున్నా, ప్రజల కోసం ఉపయోగపడుతుందా మీడియా? వాళ్ళ స్వార్థాల కోసం మీడియా మిత్రులు పనిచేస్తున్నారు? సోషల్ మీడియా మీద కామెంట్ పెట్టండి. ఏ మీడియా పత్రికేయులైనా, మీడియా వ్యవస్థాపకులైనా, యూట్యూబర్స్ అయినా వాళ్ళ స్వార్థాల కోసం పనిచేస్తున్నారా, ప్రజల ఉపయోగాల కోసం పనిచేస్తున్నారా? ఎవరినైనా నొప్పించుంటే సారీ. ఎందుకంటే ఇక్కడ ఏదైనా ఏదో ఒక సమాచారాన్ని గప్పిచుప్పినట్టే కానీ ప్రజలకైతే, ప్రజలకు ఫస్ట్ ప్రభుత్వం వచ్చే సొమ్ము మీద అవగాహన లేదు. ఓట్లు అప్పుడే పోతాడా, ఈ ఓట్లు కూడా ఎందుకు వేద్దాంలే అన్న అవగాహన కానీ ఏమవుతుంది, ఏం జరుగుతుంది, ఏమెక్కడ పోతుంది అన్నది తెలియదు. లాస్ట్కు రాష్ట్రం కూడా డైరెక్ట్ పెట్టుబడులకే పోతుంది అనిపిస్తుంది నాకు. ఇగో ఇట్లున్నది, ఏమున్నదో చూద్దాం. కట్టే లేకుండా నిలబడు చాలు, దమ్ముంటే అసెంబ్లీకి రా, లెక్కలు తేల్చుకుందాం. మాజీ సీఎం కేసీఆర్ను సీఎం రేవంత్ రెడ్డి సవాల్. చెల్లని రూపాయి ప్రజలతో బంధాలు తెగాయి. సోషల్ మీడియాలో రాఖీ సావంత్కు లైక్లు వస్తాయి. కేంద్రం అంటేనే మిథ్య. చూసిర్రా మనోడాట. మరి ట్విట్టర్లో మరి పెట్టినప్పుడు 73% కాంగ్రెస్ వాళ్ళకి వచ్చింది, 23%, 73, సారీ, 73% టీఆర్ఎస్ వాళ్ళకి వచ్చింది బీఆర్ఎస్ ప్రభుత్వానికి, 23% కేవలం కాంగ్రెస్ వాళ్ళకి వచ్చింది. ఆ విషయంలో మరి కాంగ్రెస్ వాళ్ళు మరి వాస్తవానికి ఎందుకంటే ఈ పతాకాలు ఆ పతాకాలు చెప్పి ఏ పతాకాలు అందియకుంటే మీరు కూడా పథకం లేక పతనం అయిపోతారు కదా. పథకాలు ప్రవేశపెట్టుడే కానీ ప్రజలకు వచ్చిన ఉపయోగం ఉందా? ఈ విషయం మీద ప్రశ్నించండి ప్రజలారా. ఆల్రెడీ ప్రజలు ప్రశ్నించారు, మీరు జీరో అయిపోయినట్టే ఆల్రెడీ 23. కానీ ఆ విషయంతోనైనా వెళ్ళకైనా మరి కేసీఆర్ గారు ఏమన్నారు చూద్దాం. ఇన్ని రోజులు మౌనంగానే గంభీరంగా చూస్తున్నా అన్ని వర్గాల ప్రజలను మోసం చేసిన కాంగ్రెస్ 100% మోసం చేసిరు. రైతు బంధుకు రామ్ రామ్, దళిత బంధుకు జై భీమ్. నేను ముందే చెప్పిన ప్రజలు వినలేదు. అత్యాశకు పోయి కాంగ్రెస్కు ఓట్లు వేశారు. కైలాసం పాములో మింగిపోయినట్లు రాష్ట్ర పరిస్థితి. ప్రజలు కాంగ్రెస్ వాళ్ళు దొరికితే కోదండ కోడతామనేంత కోపం. ప్రత్యక్ష పోరాటానికి కార్యకర్తలు సిద్ధం కావాలి. ఈ నెలాఖరులో భారీ సభ పెడతాం, తరలి రండి. రాబోయే రోజుల్లో విజయం బీఆర్ఎస్దే. కేసీఆర్ ఫామ్ హౌస్ బహిరంగ సభ, జహీరాబాద్ కార్యకర్తలతో భేటీ. ఎర్రబెల్లి ఫామ్ హౌస్లో జహీరాబాద్ బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశం మాట్లాడుతున్న కేసీఆర్. ఈరోజు ఏదైతే ఉంది అంటే రాష్ట్రంలోనైతే ప్రజలు అంటే పథకాల పేరు మీద పతనం చేసిర్రు ఆల్రెడీ మన కాంగ్రెస్ వాళ్ళు. వాస్తవానికి ఎన్ని పథకాలు వచ్చినాయి అంటే కొంతే విస్తాం, కొంత రూపాయి ఇస్తే కానీ ఇప్పుడైతే ఒక పావులా తీసుకో, చిన్నప్పుడు చేసిన వ్యాఖ్యలు లెక్క ఉన్నాయి. అంటే విమర్శించి మాట్లాడడం కాదు, విభజించి పాలించుడు కాదు. ప్రజాస్వామ్య రాజ్యంలో ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది కాబట్టి విద్వేషాలు ధ్వంసం కాదండి. 100% 6 గ్యారంటీలు ఆగమైపోయినాయి, 4 పథకాలు 4 మూలలు పోతున్నాయి. ఈరోజు పెట్టుబడులు అన్నది పేరు అన్నది ఖచ్చితంగా వస్తే సక్సెస్ అయినాక అది మాట్లాడాలి. పెడదామన్న సంతోషమే. ఇక్కడ ఒకటే మనం విభజించుకోవాలి. ఆ రోజు కేటీఆర్ గారు ఉన్నప్పుడు IT రంగం బాగుందా, ఈరోజు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు ఉన్నప్పుడు బాగుందా? ఒక క్వశ్చన్. IT రంగం సాఫ్ట్వేర్కి వదిలేద్దాం. రెండవది, ఆ రోజు హరీష్ రావు గారు హెల్త్ మినిస్టర్ ఉన్నప్పుడు బాగుందా, ఈరోజు దామోదర్ రాజనరసింహ గారు బాగున్నప్పుడు బాగుందా? ఇట్లా కాంపోజిషన్ చేసుకోవాలి. ప్రజలకు తెలియదు, ప్రజలు అనేవాళ్ళు నిద్రపోతున్నారు అంతే తప్ప ప్రజల కోసం, ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజలకు ప్రభుత్వ సొమ్ము అందుతుందా లేదా అన్నది ప్రజలకే అవగాహన లేదు. 100% రాసిస్తా. కార్యకర్తలు ఉంటారు, కాంగ్రెస్ జై అంటే నా జెండే అంటారు, ఎటు గెలితే అటు పోయే జంపు ఉన్న క్యాండిడేట్ చాలామంది ఉన్నారు. ఒకళ్ళు విమర్శించడం అనేది కాదు, వాస్తవాలు చూద్దాం, ఆదరిద్దాం ప్రజలారా. ఎందుకంటే ప్రజల చేత ప్రజల కొరకు ఏర్పడ్డ ప్రజాస్వామ్య రాజ్యంలో ప్రశ్నించడానికే చూద్దాం, కానీ ఎవరిని ఉద్దేశించి మాట్లాడకూడదు. నెక్స్ట్, ఇగో ఇట్లా కొట్టుకుంటారట. ఎందుకు కొట్టుకుంటారా? ప్రజలకు ఏం మెసేజ్ ఇస్తున్నారు? ఒకరినొకరు కొట్టుకుండా. ఉస్మానియా ఆసుపత్రి హెలిప్యాడ్ ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా స్కైవాక్, 2700 కోట్లతో కొత్త భవనం శంకుస్థాపన చేసిన సీఎం రేవంత్. 3 ఏళ్లలోగా నిర్మాణం పూర్తి. 41 ఆపరేషన్ థియేటర్లు, 2000 బెడ్లు, 500 పడకలతో ఐసీయూ, 30 ప్రత్యేక వైద్య విభాగాలు, 750 సీట్లతో ఆడిటోరియం. మంత్రి దామోదర్ రాజనరసింహ. ఇది బాగుంది న్యూస్, కానీ ఇది సక్సెస్ అయితే ఇంకా బాగుంటుంది. కేవలం ప్రారంభోత్సవం అన్నది ఉస్మానియా ఆసుపత్రి భవన నిర్మాణాన్ని శంకుస్థాపన చేసిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. చిత్రంలో మంత్రులు బట్టి దామోదర్, కోమటిరెడ్డి తదితరులు ఇక్కడ ఉన్నారు. బాగానే హైలైట్. ఇది సక్సెస్ అయితే 100% మీరు నెంబర్ 1 కాంగ్రెస్ అని ఇది ఒక్కటన్నా. ఇది ఖచ్చితంగా శంకుస్థాపన చేశారు కదా. ఈ వచ్చే బడ్జెట్ని మొత్తం 3 ఏళ్లలో పూర్తి చేస్తే కాంగ్రెస్ వారికి 100% thanks for a lot చెప్పుకోవచ్చు. కేవలం రాష్ట్రంలో జరగవలసింది విద్య, వైద్యమే. ఇది జరగకుంటే ఏమని చెప్పాలి, ఏమనాలి? నెక్స్ట్ ఎలక్షన్లో చెప్పుదాం, గుర్తుపెట్టుకుందాం. ఓకే, ఇది ఖచ్చితంగా 3 సంవత్సరాలు జరగాలని కోరుకుంటున్నాను. తను కొడితే మామూలుగా ఉండదని మాజీ సీఎం కేసీఆర్ వ్యాఖ్యలకు ముఖ్యమంత్రి రేవంత్ ఘాటుగా బదులిచ్చాడు. బలంగా కొట్టడమేమో కానీ కట్టె లేకుండా నిలబడి చూద్దామంటూ ఎద్దేవా చేశారు. ఫామ్ హౌస్లో ఉండి మాట్లాడడం కాదని దమ్ముంటే అసెంబ్లీకి రావాలని, ఎవరేంటో లెక్కలు తెలుసుకుందామని సవాల్ విసిరారు. శుక్రవారం రంగారెడ్డి జిల్లా మొగిలిగిద్ద ప్రభుత్వ పాఠశాల 150 వార్షికోత్సవాల వేడుక సీఎం రేవంత్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంలో ఆయన తొలుత విద్యార్థులను ఉద్దేశించి ప్రసంగించారు. అనంతరం బహిరంగ సభలో మాట్లాడుతున్న ప్రతిపక్ష నేత కేసీఆర్పై తీవ్ర స్థాయి విరుచుకుపడ్డారు. ధనిక రాష్ట్రాన్ని అప్పగిస్తే కేసీఆర్ కుటుంబ సభ్యులు పందికొక్కుల్లా దోచుకున్నారని, 10 ఏళ్లలో 7 లక్షల కోట్లు అప్పు తెచ్చారని ఆరోపించారని వర్గాలు వంగనాలు.
100 కోట్లు ఇస్తారా అంటే అప్పుడు అప్పు చేసే పెడతారు, ఇప్పుడు అప్పు చేసిర్రు. మరి ప్రజలకు మీ వల్ల మెరిగింది ఏంటిది, మీరు పెట్టింది ఏంటి, వాళ్ళు పెట్టింది ఏంటి అన్న అవకాశం పెట్టాలి ఇక్కడ ప్రజలారా. ఒకరు అల్లం ఒకరు బెల్లం కాదు ఇక్కడ. మరి కేసీఆర్ ఏం పెట్టిండు, మరి ఆయనను పెట్టలేదంటే? రేవంత్ రెడ్డి తిట్టుడేనా? ఒక సీఎం ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అన్పార్లమెంట్ లాంగ్వేజ్, అల్గర్ లాంగ్వేజ్ మాట్లాడకుండా పద్ధతి తెలియదా అండి ముఖ్యమంత్రి గారికి? కేసీఆర్ ఎప్పుడన్నా తిట్టిండా మరెవరినన్నా? మిమ్మల్ని చూసి ఏం నేర్చుకుంటారు? విద్యార్థుల దగ్గరికి పోయి సభలో ఇదేనా మాట్లాడే తీరు? ఎవరినైనా ఒక ఉద్దేశాన్ని, ఒక గౌరవనీయమైన ప్రధానమైన పూట ముఖ్యమంత్రి పదవిలో ఉండి గొప్ప గొప్ప మాటలు చెప్పాలి. ఎదిగే వాళ్ళు మొక్కలు మొక్క స్థాయి నుంచి ఎదగాలంటే విద్యార్థి భవిష్యత్తే మంచిది, మొదటి మెట్టు. విద్యార్థులలో మంచి నైపుణ్యమైన మాటలు చెప్పాలి. అబ్దుల్ కలాం ఏం చెప్పాడు లీడ్ ఇండియా 2020లో? తెగిన గాలిపటం కాకుండా విరుసుకుపోతున్న బాణంలో ఉండాలి లక్ష్యం అన్న మాటలు చెప్పాలి ఒక సైంటిస్ట్ లెక్క. మరి మీరేం చదువుకున్నారు ముఖ్యమంత్రి గారు? పిల్లల దగ్గరికి పోయి రాజకీయాలు చేయడం, స్కూల్ విభాగం పోయిన రాజకీయమే, ప్రతిదీ రాజకీయమే, మాటలు ఇదేంది అన్నట్టు. ఒకరు నిన్ను చూసి ఇన్స్పిరేషన్ అయ్యేలా ఉండాలి ముఖ్యమంత్రి గారు. బడ్జెట్ ఎంత పోతుంది ఏంది మంత్రులకు అన్నది ఎవరికి ప్రజలకు అవగాహన లేదు ఇక్కడ. మీరు చెప్పిందే వేదం ఏదే అన్నట్టు కాదు, చాలా ఉన్నదండి. కొంచెం చేసి దయతలిసి మీ భాష మార్చుకోండి కేసీఆర్, రేవంత్ రెడ్డి గారు. ఒకరినొకరు తిట్టుకుండు కాదు, కేసీఆర్ని రేవంత్ రెడ్డి తిట్టుడు కాదు, రేవంత్ రెడ్డిని కేసీఆర్ తిట్టడం కాదు. తగిన సమయం అంటే ఎంత? పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలకు నోటీసులు ఇవ్వాలంటూ 10 నెలల. అసెంబ్లీకి పదవీకాలం ముగిసే సమయానికి నిర్ణయం వెలివేస్తారా? మహారాష్ట్ర స్పీకర్లో వ్యవహరిస్తారా? ముగ్గురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేల అనర్హత కేసులో స్పీకర్పై సుప్రీం ఘాట్ వ్యాఖ్యలు. తదుపరి విచారణ వారానికి వాయిదా. మరో 7 ఎమ్మెల్యేలకు అనర్హతపై కేటీఆర్ పిటిషన్ మీద 7న విచారణ. ఎమ్మెల్యేలు అర్హత వేటుపై సుప్రీంకోర్టున ఏటేసిరు బీఆర్ఎస్ ఎమ్మెల్యే పైన మన కేటీఆర్ గారు. దాని విచారణ కొంత వాయిదా పడ్డది వారం రోజులు. కేటీఆర్ పిటిషన్ 3న పడ్డది. ఎమ్మెల్యేలకు పార్టీ ఫిరాయిస్తే శాసనసభ పదవీకాలం ముగిసేటప్పుడు నిర్ణయం చెబుతారా? పార్టీ ఫిరాయింపు స్పీకర్ నిర్ణయం తీసుకోవడానికి ఎంత సమయం పడుతుందో అసెంబ్లీ కార్యదర్శి కనుక్కొని చెప్పండి. ఈ విషయం మాట్లాడడానికి మీరు హైదరాబాద్ వెళ్ళి రావాల్సిన అవసరం లేదు కదా, ఒక ఫోన్ చేస్తే సరిపోతుంది. జస్టిస్ గవాయ్ ఒకే ఒక ఫోన్ చేస్తే సరిపోతుంది దాని పిటిషన్ మీదని స్పందించారు మన సుప్రీంకోర్టు లాయర్ గారు. ప్రయాగ్రాజ్లో నలుగురు మహిళల అదృశ్యం. జగిత్యాల నుంచి 12 మంది కుంభమేళకు గల్లత్తైన నలుగురు అక్కజెల్లెంలే. 24 గంటలు గడిచినా దొరకని ఆచూకీ. మన కుంభమేళ జరుగుతుంది కదా ప్రయాగ్రాజ్లో, అక్కడ జరిగిన దానిలో అదృశ్యమైనట మన కరీంనగర్ జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లా వాసులు జగిత్యాల జిల్లా నుంచి 12 మందిలో అందులో నలుగురు అదృశ్యమైనారు చెప్తున్నారు. పట్టభద్రులు ఎమ్మెల్సీ ఎన్నికలకు కాంగ్రెస్ అభ్యర్థిగా నరేందర్ రెడ్డి. పట్టభద్రులు ఎమ్మెల్సీ ఎన్నికలకు కాంగ్రెస్ అభ్యర్థిగా నరేందర్ రెడ్డి ఆట. అమరుల స్తూపం అంబేద్కర్ విగ్రహంలో అవినీతి జరిగిందా?
100 శాతానికి మించి అంచనాలు పెంపు. నిర్మాణాలపై విజిలెన్స్ విచారణ ఆదేశం. అంబేద్కర్ విగ్రహానికి 164 కోట్లు వ్యయం. అమరుల స్తూపం పైన 180 కోట్లు పైనే. ఇక్కడ నిజంగానే అంబేద్కర్ విగ్రహానికి 164 కోట్లు ఖర్చు పెట్టినప్పటికీ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం నుండి అమలుకొచ్చిన రోజు నుంచి జనవరి 26వ తేదీన గణతంత్ర దినోత్సవం సందర్భంగా కనీసం 10 రూపాయల పూలేసిన ఘనత లేదు మన రాష్ట్ర ప్రభుత్వం. అన్ని కోట్లు బడ్జెట్ పెట్టినప్పుడు అంబేద్కర్ అవమానించినట్ట లేదా? ప్రజలారా మీరే చెప్పాలి, అవమానించిర్రా లేదా కాంగ్రెస్ ప్రభుత్వం? ఇనాగ్రేషన్ మరి చేసిరు కదా బీఆర్ఎస్ అప్పుడు, మరి కాంగ్రెస్ ప్రభుత్వం అవమానించిందా లేదా? ఇది మాత్రం బాధాకరమా లేదా? ఆ రోజు కనీసం అక్కడ క్లీన్ చేసినట్టు ఏ విజువల్స్ లేవు. ఆ రోజు కూడా వీడియో తీయడం జరిగింది. అంబేద్కర్ అవమానించినట్టే గన్ని కోట్ల బడ్జెట్ పోయినప్పుడు కనీసము జనవరి 26 తారీఖున కనీసము సాయంత్రం వల్ల కన్నా కొన్ని పూలు కనీసం వర్కర్లతో కొన్ని పూలు తల్లిన అయిపోవు కదా, కాళ్ళ కన్ను వేళ్ళ కన్ను కనీసం ముందర పోయినా కనీసం గేట్ తీసినా లేదు, కన్స్ట్రక్షన్ ఉన్నది అంటారు. మరి బడ్జెట్ వచ్చింది కదా వ్యాయం, దీని మీద విజిలెన్స్ కాదు ఏంది, ఏం జరుగుతుంది ప్రజలారా, ఏం జరుగుతుంది, ఎన్ని కోట్లని? అమ్మమ్మ ఇది మామూలు కాదు. కనీసం గౌరవించండి అంబేద్కర్ అంటే ఆదర్శమూర్తి అయినా. కోడ్సాక్తో భరోసా ఆపే కుట్ర, గద్దర్ను అవమానించింది కాంగ్రెస్సే, ఆయనపై ఉపసహా 21 కేసులు పెట్టింది. తెలంగాణలో నక్సల్ భారత కుటుంబాల బాధ కంటే రేవంత్కు రాజకీయాలే ముఖ్యం, కేంద్ర మంత్రి బండి సంజయ్ వ్యాఖ్యలు. వాస్తవానికి రాజకీయ నాయకులు రాజకీయాలు చేస్తారు, అంత పెద్ద చెప్పనవసరం లేదు బండి సంజయ్ గారు. మీరైనా రాజకీయమే, ఈ పేపర్ స్టేట్మెంట్ కూడా మీరు ఇచ్చింది కూడా రాజకీయమే. రేవంత్ రెడ్డి రాజకీయాలే ముఖ్యం అట, ఆయన ముఖ్యంగా రాజకీయాలే చేసి ముఖ్యం చేసి రేపు ముఖ్యమంత్రి అయ్యిండు. మీరు కూడా చేసేది మీ రాజకీయం రాజకీయమే అండి. సిద్దిపేట మహిళకు గులియన్ బార్ సిండ్రోమ్, కిమ్స్కు వెంటిలేటర్పై చికిత్స విషమం. మహారాష్ట్రలో కొన్నాళ్ళుగా భారీగా కేసులు. నాడీ వ్యవస్థపై రోగనిరోధక వ్యవస్థ దాడి చేయడంతో కాళ్ళు చేతులు బలహీనం. సరైన సమయంకు ఓపీ చికిత్స న్యాయం, 100లో ఒకరిద్దరికి న్యాయం. కిమ్స్లా వెంటిలేటర్ పైన చికిత్స అట. రైతు భరోసా కోత 2.2 లక్షల ఎకరాలకే, సాగు యోగ్యం కాని భూమి స్వల్పమే. 1.49 కోట్ల ఎకరాలకు చెల్లించాలి. సర్వేలో తేలిక లెక్కలు. నేటి నుంచి రైతుల ఖాతాలో జమ. ఎకరం ఉన్నోళ్లకు ముందు, ఒక్క ఎకరం ముందున్నోళ్ళకే రైతు భరోసాట. మరి రైతు భరోసా, రాబందు భరోసా, ఏ భరోసా అన్నది ఎంతవరకు వస్తుంది అన్నది అసలు పేద రైతులకు ఏం తెలుస్తలేదు పాపం. కష్టపడి వ్యవసాయాన్ని మట్టిగానే బంగారంగా భావించే రైతులకు మాత్రం అన్యాయం చేయకండి రాజకీయ నాయకులారా. రాష్ట్రంలో రైతు భరోసా సుమారుగా 1.49 కోట్ల ఎకరాలకు ఇవ్వాల్సి వస్తుందని ప్రభుత్వం ప్రాథమికంగా అంచనా వేసింది. రాష్ట్రంలో మొత్తం 1.55 కోట్ల ఎకరాలు ఉండగా అందులో సాగు యోగ్యం కాని భూమి సుమారు 10% వరకు ఉండొచ్చని ప్రభుత్వం భావించింది. రెవెన్యూ వ్యవసాయ శాఖ అధికారులతో సాగు యోగ్యం కాని భూములపై సర్వే చేయిస్తుంది. ప్రాథమిక అంచనా ప్రకారం సాగు యోగ్యం కానీ భూముల లెక్క చాలా తక్కువగా ఉందని తెలుస్తుంది.
2,20,527 ఎకరాలు మాత్రమే సాగు యోగ్యం కానిది ఉన్నట్లు ఇప్పటి వరకు అంచనాలు తేలింది. హైదరాబాద్ మినహా మిగిలిన 32 జిల్లాలో 10,976 రెవెన్యూ గ్రామాల్లో సర్వే చేయాలన్న తేలిన లెక్కలు. ఇది మొత్తం భూముల్లో సాగుయోగ్యం కాని భూమి కేవలం 1.44% మాత్రమే. దీంతో ప్రభుత్వం తొలుత అంచనా వేసినట్లు కాకుండా 1,49,90,344 ఎకరాలకు రైతు భరోసా ఇవ్వాల్సి ఉంటుందని తెలిపారు. ఎకరానికి 6,000 ప్రకారం ఈ పంటకు సుమారు 8,994 కోట్లు ఇవ్వాల్సి ఉంటుంది. గతం ఒక్క పంటకు 5,000 ఇచ్చినప్పటికీ ఇది అంత ఇస్తుందా, మరి పెండింగ్లో పెడుతుందా, మరి ఏ బడ్జెట్ లేదని ఏం చెప్తారు అన్నది వేచి చూద్దాం. వస్తే సంతోషం, రాకుంటే బాధాకరం. ఓకే, సంఘర్షణ సంఘర్షణ. మెరుగైన వైద్య సేవలు అందించాలి. కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు మంచి నిర్ణయాలు. కలెక్టర్ గారు ఎక్కడున్నా అక్కడ మీ దగ్గర ఉన్న ఏ జిల్లా కలెక్టర్ అయినా ఒక్కటే గుర్తుపెట్టుకుని దయతలిసి కలెక్టర్లకు ఇక్కడ వైద్యకు సంబంధించిన అధికారులు వైద్యం గురించి పట్టించుకోవట్లేదు, మెడికల్ సంబంధించిన వారు మెడికల్ పట్టించుకోవట్లేదు. ప్రతి ఒక్క లోటుపాట్లు ఉన్నాయి, అది ప్రజలకు కూడా తెలుసు, ప్రజలు ప్రశ్నించరు. మౌనరథమే మౌనహీనత. వాళ్ళని యూటిలైజ్ చేసుకొని ఏదేదో చేస్తారు. ఏ మీడియా కూడా ఎక్కడ ఇవ్వడం జరుగుతలేదు. గత వారం నుంచి కూడా పరిశీలిస్తున్నా ఏ మీడియా ఫేవర్గా వాళ్ళే ఇస్తున్నారు, రాజకీయానికి సంబంధించిందే ఇస్తున్నారు. కాబట్టి రాష్ట్రంలో ప్రజల గురించి పట్టించుకున్న ఏ మీడియాలు చూడడం జరుగుతలేదు. ఏ వ్యవస్థ చూసినా, ఏ పత్రిక చూసినా పేదోనికి గవర్నమెంట్ హాస్పిటల్లో జరిగేది కానీ విద్య వైద్యం మీద కానీ ఎక్కడ కూడా ఇస్తలేదు. కోట్లు పెడతామంటుంది కానీ కోటికి కూడా వస్తలేదు, కూటికి కూడా దొరకని పరిస్థితి ఉంది. పేరు కోట్లు పేపర్లు వస్తుంది, పేరుకు రాని పేదోడు పేరుగానే ఉంటున్నాడు. కనీసం పేదోని మీద జరిగిన అవగాహన లేదు. దయతలిసి ప్రజలారా ఆదరించండి, ప్రజల గురించి తెలుసుకోండి. ఏ మీడియా కానీ ఏ పత్రికలకైనా ఆదరించండి, పేదోని మీద ఫోకస్ పెట్టండి. గాంధీ ఉస్మానియా మీద ఉన్న శబ్దాలు, గాంధీ ఉస్మానియా మీద శ్రద్ధ లేని కార్పొరేట్ మీద వైద్యాల మీద శ్రద్ధ ఉంటుంది. మరి మీడియా మిత్రులకు ఏం ఆశిస్తారో ఏమో ఏం తెలియట్లేదు. ఇక్కడ గాంధీ ఉస్మానియా మీద చేయండి, ప్రభుత్వ పిహెచ్సి హెల్త్ సెంటర్కి ఎంత మెడిసిన్ వస్తుందో కనుక్కోండి, డిఎంహెచ్ఓలను అడగండి, వైద్యాధికారులు హెల్త్ మినిస్టర్ల కాడ నుంచి కంప్లైంట్ చేయండి, తెలుసుకోండి. బడ్జెట్ సమావేశాల గురించి తెలుసుకోవాలి. ప్రతి జిల్లా అధికారులు తనిఖీలు చేయండి, డ్రగ్ రహితాలను నిర్వహించండి, మొత్తం నిర్మూలించండి. ప్రతి ఒక్క ప్రైవేట్ దందాలకు చెక్కు పెట్టండి, ప్రభుత్వం సొమ్ముని మంచిగా ప్రజలకు అందేలా చూడండి, పని చేయండి, సాలరీలు తీసుకోండి. ప్రజల సొమ్మే కదా, ప్రజల ఫండ్సే కదా, ప్రజల కోసం పనిచేయండి దయతలిసి అధికారులారా. ప్రతి ఒక్క కలెక్టర్ను కూడా వేడుకుంటున్నాను, విద్యా వైద్యం మీద చూడండి. డిఎంహెచ్ఓలను కూడా వేడుకుంటున్నాను. అలాగే ఏడీ డ్రగ్ ఇన్స్పెక్టర్, డ్రగ్ అడ్మినిస్ట్రేటర్లు కూడా అనుకుంటున్నాను, మెడికల్ షాప్ల మీద తనిఖీలు చేయండి అని. అలాగే ఫుడ్ ఇన్స్పెక్టర్లను కూడా అంటున్నాను, పెద్ద పెద్ద ఫుడ్ ఇన్స్పెక్టర్లను కూడా చేయండి. నాణ్యమైన ఫుడ్ వచ్చేలా కూడా చూడండి. కల్తీ జరుగుతుంది, చచ్చిపోతున్నారు. ప్రతి ఒక్క దాని మీద ఇన్స్పెక్షన్ చేయండి. ప్రజలకు ఏం కావాలనో వచ్చిన బడ్జెట్ల ముందు సమావేశం నిర్వహించండి. దయతలిసి ప్రతి అధికారి అయితే మళ్ళా ప్రజల పొలిటీషియన్స్ చేతుల్లో ఉన్నది కాబట్టి ఈ విధంగానే ఉంటుంది. బాధ్యత రహితం వల్లే పెరుగుతున్న ప్రమాదాలు, రోడ్డు ప్రమాదాలకు నివారణ నియంత్రణ తప్పనిసరి. రోడ్డు భద్రత వాస్తవం బాధ్యత రహితం ఉండాలి. బాధ్యతగా నాకేం కావద్దని కోరుకొని మంచిగా చేసుకుంటే, హెల్మెట్ ధరించి పకడ్బందీగా ఉంటే ఏ ప్రాబ్లాలు ఉండవు. కానీ అన్ఎక్స్పెక్ట్గా అలా చనిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరు పాటించండి రోడ్డు భద్రత తప్పకుండా. ఈ రోజుతో ముగిస్తున్నాను ఈ వార్తలు. నేను మీ జేఏసీ.